హాయ్ అండి. నమస్తే. ఈరోజు ఎండు మామిడికాయ బద్దలతో పప్పు చేశానండి. వీటిని మా అమ్మమ్మ గారు పచ్చి మామిడికాయలు చిన్న ముక్కలుగా కోసుకొని వాటిని ఉప్పులో ఊరబెట్టి ఎండలో ఒక నాలుగు రోజులు ఎండబెడతారండి. వాటిని మేము స్టోర్ చేసుకొని యూజ్ చేసుకుంటాము. ఎండు మామిడికాయ బద్దలతో పప్పు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఎండు మామిడికాయ బద్దలను ఒక సాల్ గ్లాస్తో తీసుకొని వాటిని రెండు సార్లు వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టాలండి. అలాగే కందిపప్పును తీసుకోవాలి. కందిపప్పును ఒకసారి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి వన్ స్పూను. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే ఎనిమిది వెల్లుల్లి రేకలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసి వేయించిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు చిటపట్లు ఆడిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలండి. ఈ ఎండు మామిడికాయ బద్దలతో బోల్డ్ కర్రీస్ వండుకోవచ్చండి. ఎంత బాగుంటాయి అంటే కర్రీస్ నిజంగా సూపర్ ఉంటాయి. ఎండు నెత్తళ్ళు ఎండు మామిడికాయ కర్రీ వండుకోవచ్చు. అలాగే మటన్ అండ్ ఎండు మామిడికాయ బద్దలు కలిపి కర్రీ వండుకోవచ్చండి, సూపర్ ఉంటుంది. అలాగే వంకాయ ఎండు మామిడికాయ బద్దలు. నేను ఇప్పుడే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడే కదండి మనకి పచ్చి మామిడికాయలు దొరికేది. వాటిని కోసుకొని ఉప్పులో ఊరబెట్టేసి ఒక నాలుగైదు రోజులు ఎండలో వదిలేసామంటే చక్కగా మనం ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి ఆ ఎండు మామిడికాయ బద్దల్ని. ఇప్పుడు పప్పులోకి అర స్పూన్ పసుపు తీసుకొని అలాగే కందిపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలండి. కందిపప్పును ఫ్రెండ్స్ వేయించండి. ఈ ఆయిల్లో వేయిస్తే చాలా అంటే చాలా టేస్ట్ మనకి కందిపప్పు వేగడంలోనే, ఆయిల్లో వేగడంలోనే ఉంటుందండి ఈ కర్రీ టేస్టు. ఈ పప్పును ఫైవ్ మినిట్స్ వేపిన తర్వాత కారం వేసుకోవాలండి అర స్పూను. కారం వేసి ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. కారంలో వేగిన తర్వాత నేను గ్లాసున్నర పప్పు తీసుకున్నాను. గ్లాసున్నర పప్పుకి మూడు గ్లాసులు వాటర్ వేసాను. అలాగే ఎండు మామిడికాయ బద్దలు గ్లాస్ తీసుకున్నానండి. పప్పులో మనం సాల్ట్ వేయకూడదు. ఎండు మామిడికాయ బద్దల్లో ఎలాగో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనకు సాల్ట్ అవసరం ఉండదు. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న ఎండు మామిడికాయ బద్దలు వేసుకోవాలి. ఇందులో కూడా వాటర్ ఉంది ఫ్రెండ్స్, ఒక గ్లాసుడు వాటర్ ఉంటుంది. చూడండి, గ్లాసున్నరకి నాలుగు గ్లాసులు వాటరు. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక ఫైవ్ విజిల్స్ వేయించేసుకోవాలి.
మీకు డౌట్ రావచ్చు, ఈ మామిడికాయ బద్దలు ఇందులో కలిపేసి పెట్టేశారు కదా, పప్పు ఉడకదు కదా అని. ఈ పప్పు చాలా బాగా ఉడుకుతుందండి. నేను అలాగే మా అమ్మమ్మని అడిగితే దాని ఒళ్ళు మాన ఎందుకు ఉడకదు అని అడిగారు మా అమ్మమ్మ నన్ను. ఫైవ్ విజిల్స్ వేయించిన తర్వాత తీసాను ఫ్రెండ్స్, చూడండి. సిమ్లో పెట్టుకున్నాను. పప్పు చిక్కబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. సాల్ట్ అయితే నేను వేయలేదు. మీరు మామిడికాయ బదులుగానే తొక్కు వేసుకుంటే అప్పుడు సాల్ట్ పడుతుంది. నేను ఎక్కువ వేసాను కాబట్టి సాల్ట్ వేసుకోలేదు. చూడండి ఎలా మెత్తబడిందో పప్పు. ఇలా చేసి పెట్టండి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, అద్దరిపోద్ది. వారానికి ఒక్కసారి రెండు సార్లు ఈ పప్పు చేయమంటారు మిమ్మల్ని. పప్పుని అన్నం, దోశ, ఇడ్లీ, ఈ పప్పు అన్నం, చపాతీ, ఇడ్లీ అలాగే దోశల్లోకి సూపర్ ఉంటుందండి. మేమైతే వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు తీసుకొని అలాగే కొన్ని చిప్స్ వేపుకొని తిన్నామండి. సూపర్ ఉన్నది నిజంగా. మా ఇంటి వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా పప్పు చేస్తే. పుల్ల పుల్లగా, కారం కారంగా అదిరిపోయింది అంతే పప్పు. ఉదయం అన్నంతో సర్వ్ చేసిన ఈవినింగ్ అయితే చపాతీలో సర్వ్ చేసుకోవచ్చండి ఈ పప్పుని ఎక్కువ వండుకుంటే. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా డెకరేట్ చేశానో. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు రెసిపీ అంతే ఫ్రెండ్స్, ఎండు మామిడికాయ బద్దలతో చక్కని పప్పు. Bye friends.